ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హాయ్ అండి. ఇవాళ ఉమాపార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారికి లక్ష బిల్వార్చన జరిగింది. ఇవాళ దర్శించుకుందాం రండి. ఓం నమ శివాయ. నందీశ్వరుడు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇవాళ జరిగింది లక్ష బిల్వార్చన. స్వామివారి దర్శనం కార్తీక మాసంలో మీరు అందరూ చేసుకుంటారని ఇవాళ చదువు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పొద్దునుంచి అందరూ శాస్త్రోక్తంగా స్వామివారికి లక్ష బిల్వార్చన చేశారండి. అందరూ ప్రతి ఒక్కరు ఉమాపార్వతీ సమేత సోమేశ్వర స్వామివారిని దర్శించుకుని మీకు ఉన్న కోరికలు ఏమైనా ఉంటే తీరాలని కోరుకుంటున్నమాట. ఓం నమ శివాయ. ఇదే ప్రాంగణంలో మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, అమ్మవారు మాట ఉమా పార్వతీదేవి. అమ్మవారు చూడు చాలా చిలకగా నవ్వుతూ ఉంటారు అందంగా. విగ్రహాలు కూడా చాలా అందంగా ఉంటాయండి ఇక్కడ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ. విఘ్నేశ్వరుడు. మళ్ళీ ఇదే గర్భాలయంలో ఉత్సవమూర్తులు కూడా ఇక్కడ ఉన్నారండి. చూడండి, చంద ఎంత ఇంచుమించు లక్ష వెలవర్చిన చాలా చాలా బాగా చేశారు అలంకరణ కూడా. ఓం నమ శివాయ. కార్తీక మాసంలో ఇలా జరగడం చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. కార్తీక మాసం వెళ్ళిపోతుంటే కూడా ఏదోలా ఉంటుందన్నమాట. ఓం నమ శివాయ. శివాయ నమః. హర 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 మహాదేవ. హర హర మహాదేవ. ఓం నమ శివాయ. శివాయ నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉత్సవమూర్తులు. సర్వేశ్వరాయ ఓం నమః. నందీశ్వర స్వామివారు, హర సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. విఘ్నేశ్వరుడి దగ్గర దీపాలు వెలిగించారన్నమాట. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. పైన దక్షిణామూర్తి కూడా ఉన్నారండి శిఖరం పైన. ఓం నమ శివాయ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. ఓం నమ శివాయ. శివాయ. హర హర మహాదేవ. చండీశ్వరుడు. హర హర మహాదేవ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. సుబ్రహ్మణ్యేశ్వర నమో నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. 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 హాయ్ అండి. ఇవాళ ఉమాపార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారికి లక్ష బిల్వార్చన జరిగింది. ఇవాళ దర్శించుకుందాం రండి. ఓం నమ శివాయ. నందీశ్వరుడు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇవాళ జరిగింది లక్ష బిల్వార్చన. స్వామివారి దర్శనం కార్తీక మాసంలో మీరు అందరూ చేసుకుంటారని ఇవాళ చదువు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. పొద్దునుంచి అందరూ శాస్త్రోక్తంగా స్వామివారికి లక్ష బిల్వార్చన చేశారండి. అందరూ ప్రతి ఒక్కరు ఉమాపార్వతీ సమేత సోమేశ్వర స్వామివారిని దర్శించుకుని మీకు ఉన్న కోరికలు ఏమైనా ఉంటే తీరాలని కోరుకుంటున్నమాట. ఓం నమ శివాయ. ఇదే ప్రాంగణంలో మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, అమ్మవారు మాట ఉమా పార్వతీదేవి. అమ్మవారు చూడు చాలా చిలకగా నవ్వుతూ ఉంటారు అందంగా. విగ్రహాలు కూడా చాలా అందంగా ఉంటాయండి ఇక్కడ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ. విఘ్నేశ్వరుడు. మళ్ళీ ఇదే గర్భాలయంలో ఉత్సవమూర్తులు కూడా ఇక్కడ ఉన్నారండి. చూడండి, చంద ఎంత ఇంచుమించు లక్ష బిల్వార్చన చాలా చాలా బాగా చేశారు అలంకరణ కూడా. ఓం నమ శివాయ. కార్తీక మాసంలో ఇలా జరగడం చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. కార్తీక మాసం వెళ్ళిపోతుంటే కూడా ఏదోలా ఉంటుందన్నమాట. ఓం నమ శివాయ. శివాయ నమః. హర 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 మహాదేవ. హర హర మహాదేవ. ఓం నమ శివాయ. శివాయ నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులు. సర్వేశ్వరాయ ఓం నమః. నందీశ్వర స్వామివారు, హర సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. విఘ్నేశ్వరుడి దగ్గర దీపాలు వెలిగించారన్నమాట. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. పైన దక్షిణామూర్తి కూడా ఉన్నారండి శిఖరం పైన. ఓం నమ శివాయ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
ఓం నమ శివాయ. శివాయ. హర హర మహాదేవ. చండీశ్వరుడు. హర హర మహాదేవ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. సుబ్రహ్మణ్యేశ్వర నమో నమః. హర హర మహాదేవ శంభో శంకర.